హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆలు టమోటో కుర్మా అండి. చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా మీరు రైస్, చపాతీ, పులావ్లోకి సింపుల్గా ఏదైనా కుర్మా చేయాలనుకుంటే ఇలా నేను చూపించిన పద్ధతిలో ఆలు టమోటో కుర్మా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. దీనికోసం ముందుగా ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు స్పూన్లు పల్లీలు వేసుకోవాలి, ఒక స్పూను నువ్వులు వేసుకోవాలి, ఒక స్పూను ధనియాలు, రెండు చిన్నవి అల్లం ముక్కలు, ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు వేసుకోవాలి, ఒక ఐదారు ఎండు కొబ్బరి ముక్కలు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క వేసుకోవాలి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే గనక హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకోండి, లేకపోతే ఒక ఐదారు జీడిపప్పులు వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు కూడా ఇలా మధ్యలో కిరగ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకొని
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా నీళ్ళు పోసుకొని సరే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ మసాలాని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు ఇలా కొంచెం పెద్ద ముక్కగా కట్ చేసుకోవాలి. అలా అలాగే రెండు బంగాళదుంపలు కూడా ఇలా పొట్టు ఒలుచుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చిన్నవి టమాటాలు ఒక ఐదు కానీ ఆరు కానీ తీసుకొని ఈ టమాటాలని ఇలా ముందు సైడ్ కొంచెం తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత చాకుతో కానీ ఫోర్కుతో కానీ ఇలా మధ్యలో రంధ్రాలుగా పెట్టుకోవాలి. ఇలా రంధ్రాలు పెట్టుకోవడం వల్ల మనం వేసిన మసాలా, ఉప్పు, కారం అంతా ఈ టమాటా ముక్కలకి పట్టి లోపలికంటా కూడా పట్టి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. అదేవిధంగా ఈ మిగిలిన టమాటాలన్నింటికి కూడా ఇలాగే పెట్టుకొని తీసుకోవాలి. వీటన్నింటినీ ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు కొంచెం పెద్దగా ఉండే స్పూన్తో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే కుర్మా బాగుంటుందండి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని మంచిగా వేగనివ్వాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కరివేపాకును కూడా వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ వేసుకుని పక్కన ఉంచుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలాని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మీరు ఉప్పు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ ఉప్పు కారము ఈ మసాలా అంతా కూడా ఈ పోపులో కొంచెం వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగి ఆయిల్ కొంచెం పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఇందులో పక్కన ఉంచుకున్న టమోటాలు, బంగాళదుంప, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని మసాలా అంతా వీటికి పట్టేలాగా ఇలా కొంచెం కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. నేను చింతపండు పేస్ట్ ఉంటే వేసాను. మీ దగ్గర చింతపండు లేకపోతే ఒక అర గ్లాస్ నీళ్ళల్లో చింతపండు కొంచెం నానబెట్టుకొని వేసుకోండి. ఆ నీళ్ళైనా పోసుకోవచ్చు అనమాట.
మనం మసాలా వేసిన మిక్సీ జార్లో ఇలా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ నీళ్ళని ఇలా కుర్మాలో పోసుకుందాము, వేస్ట్ కాకుండా ఉంటాయి. మీరు కావాలంటే మామూలు నీళ్ళు పోసుకోండి. ఈ నీళ్ళంతా ఈ కుర్మాలో కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఇంకా కొంచెం పల్చగా కావాలనుకోండి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువగా వేసుకోండి, నీళ్ళు సరిపోతుంది. మరీ ఎక్కువగా పోసుకోకండి, అలానే మరీ తిక్కుగా కూడా ఉండకూడదు. ఇలా మీడియంగా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి రావాలి. ఇలా తుకుతుకా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఈ గరం మసాలా, ఈ కొత్తిమీర అంతా కూడా ఈ కుర్మాలో కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా వేడివేడిగా ఆలు టమాటో కుర్మా రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా రైస్, చపాతీ, పులావ్లోకి అప్పటికప్పుడు సింపుల్గా ఏదైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ విధంగా టమాటా కుర్మాని నేను చూపించిన పద్ధతిలో ఇలా ఆలు అన్నీ వేసి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి మరి.